నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. 8 గ్రామాల నుండి పాస్టర్లు మత మార్పిడి చెందిన క్రైస్తవుల ప్రవేశాన్ని నిషేధించే హోర్డింగులను తొలగించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను ఛత్తీస్గఢ్ హైకోర్టు కొట్టేసింది. ప్రలోభ పెట్టడం లేదా మోసపూరిత మార్గాల ద్వారా బలవంతంగా మత మార్పిడిని నిరోధించడానికి ఏర్పాటు చేసిన హోర్డింగులను రాజ్యాంగ విరుద్ధమైనవిగా చెప్పలేమని స్పష్టం చేసింది. ఈ విషయాన్ని విన్న తర్వాత Chief Justice Ramesh Sinha, Justice Biju Datta గురువులతో కూడిన డివిజన్ బెంచ్ అక్టోబర్ 28 నాటి ఉత్తర్వుల్లో స్థానిక తెగలు, స్థానిక సాంస్కృతిక వారసత్వ ప్రయోజనాలను కాపాడడానికి ముందు జాగ్రత్త చర్యగా సంబంధిత గ్రామ సభల హోర్డింగ్లను ఏర్పాటు చేసినట్లు కనిపిస్తుందని పేర్కొంది. కాంకేరి జిల్లా నివాసి అయిన పిటిషనర్ దిగ్బాల్ తండ్రి క్రైస్తవ సమాజం వారి మత నాయకులను ప్రధాన స్రవంతి గ్రామ సమాజం నుండి వేరు చేసే అంశాన్ని లేవనెత్తుతూ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. పంచాయతీ శాఖ జిల్లా పంచాయతీ, జన్ పత్ పంచాయతీ, చివరికి గ్రామ పంచాయతీని హమారా పరంపర హమారి విరసిత్, మన సాంప్రదాయం మన వారసత్వం అనే పేరు శైలిలో తీర్మానం ప్రమాణం చేయమని ఆదేశిస్తున్నామని తెలిపారు. గ్రామ పంచాయతీకి జారీ చేసిన సర్క్యులర్ అసలు ఉద్దేశం ఏంటంటే గ్రామంలోకి క్రైస్తవ పాస్టర్లు, మత మార్పిడి చెందిన క్రైస్తవులు ప్రవేశించకుండా నిషేధిస్తూ తీర్మానం చేయడం. ఇక కాంకేర్ జిల్లాలోని కనీసం 8 గ్రామాల పాస్టర్లు మత మార్పిడి చెందిన క్రైస్తవుల ప్రవేశాన్ని నిషేధిస్తూ హోర్డింగ్లను ఏర్పాటు చేశాయని, తద్వారా వారు సందర్శించే గ్రామాల్లోకి ప్రవేశించడంపై క్రైస్తవ మైనారిటీ సభ్యుల్లో హింస భయాన్ని సృష్టించాయని వివరించారు. అయితే పంచాయతీ షెడ్యూల్ ప్రాంతానికి పొడిగింపు చట్టం PESA 1996లోని నిబంధనలను దుర్వినియోగం చేసి క్రైస్తవ సమాజ సభ్యులపై మతపరమైన ద్వేషాన్ని వ్యాప్తి చేయడానికి సర్క్యులర్ని ఆమోదించారని కూడా పిటిషనర్ ఆరోపించారు. అయితే దేవతల స్థలాలు, ఆరాధన వ్యవస్థలు, సంస్థలు వంటి స్థానిక సాంస్కృతిక వారసత్వాన్ని, మానవీయ సామాజిక ఆచారాలను ఏ విధమైన విధ్వంసకర ప్రవర్తన నుంచి రక్షించడానికి PESA నియమాలు గ్రామ సభకు అధికారం ఇస్తాయని అదనపు అడ్వకేట్ జనరల్ YS Thakur తెలిపారు. సంబంధిత గ్రామ సభ ఏర్పాటు చేసిన హోర్డింగ్లు గిరిజన ప్రజలను అక్రమంగా మత మార్పిడి చేయడానికి గ్రామంలో ప్రవేశిస్తున్న ఇతర గ్రామాలకు చెందిన క్రైస్తవ మతానికి చెందిన పాస్టర్లు మాత్రమే నిషేధించే పరిమిత ప్రయోజనం కోసం మాత్రమే అని ఆయన స్పష్టం చేశారు. గిరిజనులను ప్రలోభ పెట్టడం ద్వారా అక్రమ మత మార్పిడి వారి సంస్కృతికి హాని కలిగిస్తుందని హోర్డింగ్లు పేర్కొన్నాయని తెలిపారు. 2023లో నారాయణపూర్ జిల్లాలో జరిగిన అల్లర్ల సంఘటనతో సహా గతంలో ఈ అంశంపై శాంతి భద్రతల సమస్యలను కూడా ఆయన ఉదహరించారు. అక్కడ గిరిజనులు చర్చిని అపవిత్రం చేసి పోలీస్ సూపరింటెండెంట్తో సహా పోలీసులపై దాడి చేశారని చెప్పారు. రెండు వైపులా వాదనలు విన్న తర్వాత సుప్రీంకోర్టు తీర్పులను ఉదాహరించిన ధర్మాసనం ప్రలోభ పెట్టడం లేదా మోసపూరిత మార్గాల ద్వారా బలవంతపు మత మార్పులను నిరోధించడానికి హోర్డింగ్లను ఏర్పాటు చేయడం రాజ్యాంగ విరుద్ధమని చెప్పలేమని తీర్పు చెప్పింది. హైకోర్టుని ఆశ్రయించే ముందు పిటిషనర్ ఎటువంటి ప్రత్యామ్నాయ చట్టబద్ధమైన పరిష్కారాన్ని పొందలేదని కూడా కోర్టు పేర్కొంది. ఏదైనా ఫిర్యాదు పరిష్కారం కోసం హైకోర్టును ఆశ్రయించే ముందు ఒక పార్టీ ముందుగా అందుబాటులో ఉన్న చట్టబద్ధమైన ప్రత్యామ్నాయ పరిష్కారాన్ని వినియోగించుకోవాలని ఉత్తర్వుల్లో సూచించింది. ఏదేమైనా గిరిజన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి చేస్తూ ఛత్తీస్గఢ్లో మత మార్పిడి ముఠాకు చెక్ పెట్టే ప్రయత్నం చేసిన ఆ గ్రామాల ప్రయత్నంలో రాజ్యాంగబద్ధంగా తప్పు లేదు అనే విషయాన్ని చెప్పింది. ఇప్పుడు ఇలా ప్రతి ఒక్కళ్ళు ఎదురించి నిలబడితే అక్రమ మత మార్పిడి గాళ్ళ కోసం చట్టాలే రానవసరం లేదు. సమాజం ఎదురించడం ద్వారా వాటికి చెక్ పెట్టొచ్చునని నిరూపించింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.